హలో అండి అందరికీ, నేను మీ Anuradha. Welcome back to AnuKRVLOGS. ఈరోజు స్నాక్స్ రెసిపీని చూపించబోతున్నాను. కమ్మగా గోధుమ పిండితోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ నూనెతో రుచిగా చేసుకునే రెసిపీ. తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి నేను గోధుమ పిండిని యాడ్ చేసుకుంటున్నాను. అంతా ఇంత అని చెప్పడం కంటే మనకి కావాల్సినంత గోధుమ పిండి, పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని వేసి మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని చపాతీలు చేసుకోవడానికి ఎలా అయితే పిండిని తడుపుకుంటామో ఆ పిండి కంటే కూడా కొంచెం సాఫ్ట్గా ఉండే విధంగా ఈ పిండిని కలుపుకోవాలి. పిండి చూస్తున్నారా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి పిండి ఆరకుండా ఉండడం కోసం ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసి మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మూతని కవర్ చేసి పక్కనుంచుకోవాలి. ఆలోపు మనం ఈ స్టఫింగ్ని చూసేద్దాం. కొద్దిసేపు పక్కనుంచుకోవడం వల్ల పిండి కూడా మంచిగా నానుతుంది. ఇంకా మనం ఇందులోకి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైకి ఒక గిన్నెని పెట్టేసుకొని గిన్నెలోకి ఒక స్పూన్ వరకు మాత్రమే ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయిపోయిన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర, పొడుగ్గా ముక్కల్లాగా కట్ చేసుకున్న ఆనియన్స్ తరుగు వీలైనంత సన్నగా తరుక్కొని తీసుకోవాలి ఆనియన్స్ని. ఆనియన్స్ కూడా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా తురుము పెట్టుకున్న క్యారెట్, ఆలు తురుముని వేసుకోవాలి. నేను ఆలు అయితే చిన్నది తీసుకున్నాను ఒక్కటే, క్యారెట్ అయితే రెండు క్యారెట్లని తీసుకొని తురుముకొని తీసుకుంటున్నాను. మీకు ఆలు వద్దు అనుకుంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు. ఆలు క్యారెట్ కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గుప్పెడు పాలకూరని సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. పాలకూర వేయడం వల్ల రుచిగా ఉంటుంది, హెల్దీ కూడా. రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా కారం, ఒక స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకొని మూతని కవర్ చేసి మంచిగా వీటిని మగ్గనివ్వాలి. చూస్తున్నారు కదా, పాలకూరలో ఉన్న వాటర్ అంతా ఊరి మంచిగా ఉడికిపోయింది. చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. ఆలోపు పిండి కూడా సెట్ అయిపోయింది. చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని పిండిని ఇంకా కొద్దిసేపటి వరకు మర్దన చేసుకోవాలి. పిండి అనేది మనకి ఖచ్చితంగా సాఫ్ట్గానే ఉండాలి, అప్పుడే మనకి ఈ రెసిపీ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. పిండిలో నుంచి మనం పూరీలు చేయడానికి పిండిని ఎంతైతే తీసుకుంటామో అంత పిండిని తీసుకొని చేతికి ఆయిల్ని అప్లై చేసుకొని చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం స్ప్రెడ్ చేసుకొని తీసుకొని మధ్యలో ఒక రెండు స్పూన్ల వరకు స్టఫింగ్ని పెట్టుకోవాలి.
ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని నెమ్మదిగా ఫోల్డ్ చేసుకొని తీసుకోవాలి. ఈ రెసిపీని మైదాతో కూడా చేస్తూ ఉంటారు, కానీ హెల్తీగా చేసుకోవాలి అనుకునే వాళ్ళు గోధుమ పిండితో చేసుకోవచ్చు. రుచి కోసమే చూసేవాళ్ళు మైదాతో చేసుకున్న రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం చేత్తో కొంచెం స్ప్రెడ్ చేసుకొని రెండు స్పూన్ల వరకు స్టఫింగ్ని పెట్టేసుకొని నెమ్మదిగా ఫోల్డ్ చేసుకొని తీసుకోవాలి. మనం స్పీడ్గా చేయాలి అనుకుంటే ఒక సైడ్ పల్చగా ఒక సైడ్ లావుగా వచ్చి ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా స్టఫింగ్ బయటికి రాకుండా నెమ్మదిగా ఫోల్డ్ చేసుకొని తీసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి రెడీగా పక్కనుంచుకోవాలి. వీటిని షాలో ఫ్రై చేసుకోవడం కోసం ప్యాన్ని స్టవ్ పైకి పెట్టేసుకొని ఒక మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. పూరీలు వేయించినంత ఎక్కువ ఆయిల్ కాదు, చపాతీలు కాల్చుకునేంత తక్కువ ఆయిల్ కాకుండా ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి నెమ్మదిగా ఒక్కొక్క దాన్ని డ్రాప్ చేసుకొని కాల్చుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువగా ఏమి పీల్చుకోవు. నేను లాస్ట్లో చూపిస్తాను మీకు నాకు ఎంత ఆయిల్ మిగిలింది అనేది. ఈ విధంగా అన్నింటినీ నెమ్మదిగా టర్న్ చేసుకొని తీసుకోవాలి. కాలకన్నా ముందే మనం టర్న్ చేయాలి అనుకుంటే చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్యాన్కి అతుక్కపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచిగా ఒక్క సైడ్ ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తీసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎప్పుడో ఒక్కసారి చేసుకుంటాం కాబట్టి మంచిగా హెల్తీగా తినేయొచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఆయిల్ చూపిస్తాను, చూసేయండి. నేను ఫ్రై చేసిన దాని తర్వాత ఇంత ఆయిల్ మిగిలింది నాకు. ఇంకా ఎక్కువ ఆయిల్ పీల్చకుండా తక్కువ నూనెతోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ గోధుమ పిండితో కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. రుచి మాత్రం చాలా చాలా బాగుంది. పాలకూర వేసాం కాబట్టి మధ్యలో మధ్యలో ఆనియన్స్, పాలకూర తలుగుతూ చాలా చాలా బాగుంటుంది. ఎంత ఎమ్మీగా కనిపిస్తున్నాయో కదా. ఇంకెందుకు ఆలస్యం, మరి ప్రిపేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు అను కేఆర్ వ్లాగ్స్ ఛానల్కి వెళ్ళి చూసేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.